Welcome to N H R C Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కొండగట్టు అగ్ని ప్రమాద కుటుంబాలను పరామర్శించిన ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారు బాధితులకు తక్షణ సాయం వెంటనే అందించాలని రెవెన్యూ అధికారులకు ఫోన్. స్పందించిన అధికారులు బాధితులకు అండగా ఉంటామని భరోసా. బాధితులకు ప్రభుత్వ భూమి కేటాయించి ఇల్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్. వాజేడు నుండి వెంకటాపురం వరకు భద్రాచలం ప్రధాన రహదారిపై ఏర్పడిన గుంతలను పూడ్చాలి. ములుగు జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేసిన ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారు. ప్రణాళిక ప్రకారం చదివి ఉన్నత స్థానాలకు ఎదగాలి. బోయనపల్లి మోడల్ స్కూల్లో ఆకస్మిక తనిఖీ. Rajanna Sircilla incharge collector Garima Agarwal. Municipal water pipe line కోసం తవ్విన సీసీ రోడ్డు మరమ్మతులు పూర్తి చేయాలి. జాతీయ మానవ హక్కుల కమిటీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ఎజ్జ రాజయ్య డిమాండ్. వరంగల్ ప్రోత్సాహక బహుమతి అందించిన డాక్టర్ పోరిక రవీందర్. వైద్య వృత్తిలో ఉంటూ సేవా మార్గంలో తరించడమే తన ప్రవృత్తి. హనుమకొండ రేపు డిసెంబర్ మూడు నాడు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మెఫా ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం. వేములవాడలో ప్రభుత్వేతర ఆసుపత్రులను తనిఖీ. ప్రతి ఆసుపత్రిలో సిఈఏ అనుమతి అవసరం. ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ రజిత. భద్రాద్రి కొత్తగూడెం ఈ బయ్యారం ఫారెస్ట్ రేంజ్ కార్యాలయంలో పులుల గణనపై సిబ్బందికి అవగాహన. పులుల గణన సర్వే పకడ్బందీగా నిర్వహించాలి. డిఎఫ్ఓ వెంకటేశ్వరరావు. తెలంగాణలో మరో గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్. గద్వాల జిల్లాలో పన్నెండు మంది విద్యార్థులకు అస్వస్థత, ఒకరి పరిస్థితి విషమం. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలి. ఎన్హెచ్ఆర్సీ గద్వాల జిల్లా అధ్యక్షులు సయ్యద్ పాషా. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని విజయవంతం చేయాలి. ములుగు జిల్లా సంక్షేమాధికారి తుల రవి. నామినేషన్ ప్రక్రియ సజావుగా నిర్వహించాలి. మంచిర్యాల జిల్లా ఎన్నికల అధికారి collector Kumar Deepak. Bhadradri Kothagudem education irrigation అభివృద్ధితో తెలంగాణ అగ్రగామిగా ఎదుగుదల. పండిత్ జవహర్లాల్ నెహ్రూ స్ఫూర్తితో పనిచేస్తున్నాం. సీతారామ ఎత్తిపోతల పథకం పెండింగ్ పనులు పూర్తి చేస్తాం. డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీని ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. ప్రజా సమస్యల పరిష్కారంలో ఎన్హెచ్ఆర్సీ ముందుంటుంది. రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారి ఆధ్వర్యంలో బలమైన నిర్మాణం. గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షురాలు వాల్మీకి శోభారాణి. బంజారా హిల్స్ త్వరలో గ్రేటర్ హైదరాబాద్ అన్ని డివిజన్ కమిటీలు నియామకం. ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారు. తడిపొడి చెత్తను వేరుగా అందించడం పట్ల అవగాహన అవసరం. కమిషనర్తో కలిసి చెత్త సేకరణ ఓరియంటేషన్లో పాల్గొన్న మేయర్. మార్కెట్లలో ప్రధాన కార్యాలయంలో బయోడిగ్రేడబుల్ సంచుల విక్రయ కేంద్రాల ఏర్పాటు.
గ్రేటర్ వరంగల్ నగర మేయర్ గుండు సంధ్యారాణి. కొండగట్టు అగ్ని ప్రమాద బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలి, ఆర్థిక భరోసా కల్పించాలి. జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్ర కార్యదర్శి ఓడేటి చంద్రశేఖర్ డిమాండ్.